పెద్ద పెద్ద celebrities, cricketers, cinema heroes, heroines ఒక్కసారి ఫేమస్ కాగానే వారికంటూ యాడ్స్ ఇస్తూ ఉంటారు, ప్రమోషన్స్ చేయమని ఇస్తూ ఉంటారు. ఈ విధంగా పెద్ద పెద్ద స్టార్ హీరోలు సహితం ప్రమోషన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఇక మహేష్ బాబు ట్రెండ్కి అడ్డగా మారిపోయారు. చాలా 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 పెద్ద స్టార్ హీరోల యాడ్స్ను చేస్తూ ఉంటారు. అంతేకాకుండా క్రికెటర్స్కి కూడా పెద్దగా ఫాలోయింగ్ ఉంటుంది కాబట్టి వారికి కూడా ఇస్తూ ఉంటారు. అదేవిధంగా రీసెంట్గా Ram Charan అయితే క్యాంపా అని ఒక యాడ్ని చేయడం జరిగింది. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా నిర్వహిస్తున్నారు Ram Charan. అయితే ఈ క్యాంపా బ్రాండ్ని ఇక బైకాట్ చేయాలి అంటూ చాలామంది అయితే మండిపడుతూ వచ్చేస్తూ ఉన్నారు. దీనికి గల రీజన్ క్యాంపా బ్రాండ్ని దేవుడి ఆలయం ఉన్న ఫోటోని యూజ్ చేసుకుని క్యాంపా బ్రాండ్ని ప్రమోషన్ చేస్తూ ఉన్నారు. దేవుని పేరు యూజ్ చేసుకొని మీరు మీ బ్రాండ్స్ని ఎలా పెడతారంటూ చాలామంది అయితే ఫైర్ అవుతూ బైకాట్ చేయాలి అంటూ వచ్చేస్తున్నారు.